రాజమండ్రి రైల్వే స్టేషన్లో జరిగిన అమృత సంవాద్ కార్యక్రమంలో పలు సమస్యలు పరిష్కారమయ్యేలా వివిధ అంశాలను చర్చించారు. వికసిత్ ఆత్మనిర్భర్లో భాగంగా అమృత్ సంవాద్ కార్యక్రమం రాజమండ్రి ప్రధాన రైల్వే స్టేషన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు, పలు సమస్యలు చర్చించారు. పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. స్టేషన్లో మందుల దుకాణం ఉండాలని సూచించారు. స్టేషన్ నూతనీకరణకు, స్టేషన్ అభివృద్ధికి సలహా సంప్రదింపులు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ రహిత స్టేషన్గా ఉండాలని ప్రతి ఒక్కరికి చేతి సంచులు అందజేశారు. ఈ కార్యక్రమంలో A D N Mutyalarao, station master Ranganath, C T I Chandramouli, I O G M D K Valla, C C I Kalyan Kumar, H I Rohit, D R U C members Viswanatha Sharma, Koyana Kumari, railway station advisory board member Nayi Brahmana రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ యానాపు యేసు, చింతపల్లి సతీష్, ఎం పరశురాం, పైబోయిన సురేంద్ర కృష్ణమాచారి, తంగెళ్ల శ్రీనివాస్, కె సురేష్లు పాల్గొని స్టేషన్ నూతనీకరణకు జరుప తలపెట్టిన స్టేషన్ అభివృద్ధికి సలహా సంప్రదింపులలో అధికారులతో తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎక్కడ వాటర్ ఇబ్బంది ఉందో అది మన స్టేషన్ కమిటీ తెలియపరిచిన వెంటనే ఆ వాటర్ సమస్య కూడా త్వరితగతిన చేయడం శుభసూచకం. అలాగే ఇప్పుడు నాలుగు ఐదు ప్లాట్ఫామ్ డిస్పోజల్ డిస్పోజల్ లేకపోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. నాలుగు ఐదు డిస్ప్లే బోర్డులు వాటిని తక్షణమే ఏర్పాటు చేయాలని, దాంతోపాటు మొన్న నైట్ నేను ఒంటి గంట ట్రైన్ దిగాను, భారీగా వర్షం వచ్చేస్తుంది, నుంచుందాం ఎక్కడ నుంచున్నా సరే చెప్పులన్నీ కారి కారుతున్నాయి. వాటి మీద ప్రత్యేక దృష్టి ఏర్పాటు చేయాల్సిన అవసరం. ఎందుకంటే నేను ఆ ట్రై ఆ ట్రైన్ దిగాను, వర్షంలో నాకే అనుభవం ఏర్పడింది. అది అలాంటి ఇబ్బంది లేకుండా స్టేషన్ వారు అంటే గతంలో కూడా మన చెప్పులన్నీ కూడా చేయడం జరిగింది. ఇది కూడా అందులో భాగంగా చేయాలని చెప్పి కోరుతూ.
ఏడిఎన్ గారు, ముత్యాలరావు గారు, రంగనాథ్ గారు, స్టేషన్ మాస్టర్ గారు క్లాత్ బ్యాగ్స్ పంచుతున్నారండి. దయచేసి స్వీకరించి అది వాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే వాడటంతో పాటు తగిన ప్యాసింజర్స్ కానీ మీ ఇంటి దగ్గర ఉన్న జనాలందరికీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇదందరూ మన బాధ్యతగా భావించి ప్లాస్టిక్ని యూజ్ చేయటం తగ్గించాల్సిందిగా కోరుకుంటున్నాం మా రాజమండ్రి రైల్వే స్టేషన్ తరపు నుంచి.